Bhakthi Bhaskaram ప్రేక్షకులకు నమస్కారం, స్వాగతం. ముందుగా మీ అందరికీ శ్రావణ శుక్రవార శుభాకాంక్షలు. శుక్రవారం అంటేనే లక్ష్మీ కళ అన్నమాట గుర్తుకు వస్తుంది. ఆ లక్ష్మీ కళ మనలో, మన చుట్టూ, మన ఇంట్లో, అలాగే మన జీవితాంతం ఉండాలి అనే ఒక కోరిక ప్రతి ఒక్కరికి కూడా కలుగుతూ ఉంటుంది. అది వ్రతం అన్నది అంటే VaraLakshmiVratam అన్నది ఆడవాళ్ళు మాత్రమే చేసుకున్నా లక్ష్మీ కటాక్షం అన్నది ఎవరికి వద్దు, అందరికీ కావాలి. అయితే లక్ష్మి అంటే కేవలం సంపద, ధనం, లేకపోతే కాసులు, బంగారం, నోట్ల కట్టలు ఇవి మాత్రమే కాదు. మనకి ఉండవలసిన సంపదలు ఏంటో తెలుసుకుని వాటిని అడగగలిగితే, అమ్మవారు వాటిని ఇస్తే, అంటే మన భక్తి అలా ఉన్నట్లయితే ఖచ్చితంగా మనము చాలా ఐశ్వర్యవంతులైపోతాం. అయితే ఎవరికి ఏం కావాలి అనేటప్పటికీ ఒక్కొక్కరికి ఆ కోరికలు అన్నవి మారుతూ ఉంటాయి. ఒక మనిషి ఏది కోరుకుంటాడో, తనకి ఏది సుఖము, ఏ సంపద వల్ల హాయిగా ఉంటుంది అని అనుకుంటాడో అవి లక్ష్మీదేవిని కోరుకుంటాడు. మరి వేరొక మనిషి ఇవే కోరికలు ఉంటాయా? కాదు, వాళ్ళకి వేరుంటాయి. అలాగే ఎంతోమంది మనుషులం కదా మనం, మరి మనం అందరం కూడా ఒకే కోరిక కోరాలి అంటే ఉండదు. ఒక్కొక్కరికి ఒక్కొక్క కోరిక అన్నది మనసులో ఉంటూ ఉంటుంది, ఐశ్వర్యానికి సంబంధించి, ఆస్తులకి సంబంధించి, వీటికి సంబంధించి. కానీ శాస్త్రం మనకి సంపద అంటే ఏ సంపద అయితే మనిషికి ఉండాలో ఆ సంపదలు కోరుకోండి అని చెప్తోంది. ఈ సంపదలు మీకు, నాకు, లేకపోతే ఇంకెవరికైనా ఇవి వర్తిస్తాయా అంటే ప్రతి మనిషికి వర్తిస్తాయి. అటువంటి సంపదలు 6 అని చెప్పారు. ఈ 6 సంపదలు మన దగ్గర ఉంటే ఇక మనం ఇంత డబ్బు కావాలి, ఆ ఉద్యోగం రావాలి, లేకపోతే ఈ చదువు చదువుకోవాలి అని ఇవి పెద్దగా అడగవలసిన అవసరం లేదట. ఈ సంపదలు ఉంటే లక్ష్మీదేవి అన్నీ మనకి నెమ్మదిగా సమకూరుస్తూ ఉంటుంది. ఈ సంపదలను ఈ శ్రావణ శుక్రవారం పూట అడిగేద్దామా అమ్మవారిని? మరి మొట్టమొదటి సంపద ఏమిటి అంటే శమము. శమము అనే సంపద. ఇంతకీ ఏమిటి శమము అంటే ఇంద్రియాలు అని మనం చెప్తూ ఉంటాం కదా, పంచేంద్రియాలు, కర్మేంద్రియాలు అంటే ఈ కన్ను, ముక్కు, చెవి, అలాగే మన ఈ చర్మము, అలాగే మన నోరు, ఇలా ఇవి పంచేంద్రియాలు. వీటిని జ్ఞానేంద్రియాలు అంటారు. ఇది కాక కర్మేంద్రియాలు, కాళ్ళు, చేతులు, ఈ రకంగా. అయితే ఇలా ఇంద్రియ నిగ్రహం అనే మాట కూడా మనం వింటూ ఉంటాం. అంటే ఇంద్రియాలను నిగ్రహించుకుని ఏది చూడవద్దు అంటే చూడకుండా, ఒకవేళ చూసినా దాన్ని మనసు వరకు చేర్చకుండా, ఏది వింటే బాగుపడమో దాన్ని వినకుండా, ఒకవేళ వింటే మనసు వరకు దాన్ని పంపించకుండా, ఏది మాట్లాడకూడదో దాన్ని ఎంతో అదుపుగా పొదుపుగా మాట మాట్లాడుతూ ఎప్పుడు ఎక్కడ ఎలా మాట్లాడాలో అలవాటు చేసుకుంటూ ఉండటము, ఇదంతా కూడా నిగ్రహించుకోవడం. అంటే ఒక్కొక్కసారి మనకి కోపం వస్తూ ఉంటుంది, లేకపోతే ఈర్ష్య వస్తూ ఉంటుంది, అహంకారం వస్తూ ఉంటుంది. అయినా కూడా కాదు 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 అని మన మనసుకి చెప్పుకుని అంతర్ ఇంద్రియ నిగ్రహం ఏదైతే చేసుకుంటామో.
ఎంత కష్టాలు వచ్చినా ఎవ్వరేమన్నా చలించిపోకుండా కొంతమంది ఉంటారు. అది కలియుగంలో అలాంటి వాళ్ళు ఉండడం చాలా కష్టం. ఆ యుగాల్లో ఉంటూ ఉండేవారు. కానీ ఈ యుగాల్లో కొంతమంది ఉంటారు, ఏది జరిగినా ప్రశాంతంగా ఉంటూ ఉంటారు. వాళ్ళకి శమము అన్న ఐశ్వర్యం, సంపద బాగా ఉందని అర్థం. శమము అంటే అంతర్ ఇంద్రియ నిగ్రహం. ఎంత కోపం వచ్చినా నేనేం మాట్లాడను, సరే వాళ్ళు ఎంత నన్ను దూషించినా నేనేం మాట్లాడను, నేను కోపం తెచ్చుకోను, నేను క్రోధంతో ప్రవర్తించను, లేకపోతే నేను నా జ్ఞానేంద్రియాలని కర్మేంద్రియాలని అవతల వాళ్ళని బాధ పెట్టడానికి నేను ఉపయోగించను, వాళ్ళు ఎలా ఉండని నేను ఇలాగే ఉంటాను అని ఉన్నవాళ్ళు ఎంతమంది ఉంటారు? ఎవరైనా ఒక్క మాట అంటే చాలు తిరిగి వెంటనే వాళ్ళకి సమాధానం ఇచ్చేయాలి అని అనిపిస్తూ ఉంటుంది. అలా మనం పనులు చేసేస్తూ ఉంటాం. కాబట్టి ఈ అంతర్ ఇంద్రియ నిగ్రహం అన్నది చాలా అవసరం. ఇది గొప్ప సంపద. ఇది రావడం చాలా కష్టం, మనకి మనం అలవాటు చేసుకోవడం కష్టం. అందుకే ఆ సంపదను లక్ష్మీదేవిని అడగాలట. ఇక ఆ తర్వాత దమము. దమము అంటే బహిర్ ఇంద్రియ నిగ్రహం. అంటే ఒక్కొక్కసారి అంటే అసలు ఏ కోపం రాకుండా, దేనికి చలించకుండా ఎప్పుడు ప్రశాంతంగా ఉండగలగడం, ఎంతో ఓర్పుతో సహనంతో ఎన్ని కష్టాలు వచ్చినా భరించగలగడం అన్నది శమము అని అనుకున్నాం కదా. ఇప్పుడు దమము అంటే గనక ఒక్కొక్కసారి మన ఇంద్రియాలతో, మన కళ్ళతో కానీ, లేకపోతే మన మాటతో కానీ, మన కర్మలతో కానీ మనం కొన్ని పనులు చేస్తూ ఉంటాం. అయితే అలా చేసినా, అవతల వాళ్ళకి చెప్పినా, కోపంతో కొద్దిగా ఉన్నా మరీ వాళ్ళకి నష్టం కలగకుండా వాళ్ళు అర్థం చేసుకునే రీతిలో పెద్ద పెద్ద గొడవలతో దాన్ని ముగించకుండా ప్రశాంతంగా కూర్చోండి, మాట్లాడుకుందాం. మీరు ఇప్పుడు ఇలా అనుకుంటున్నారు, ఇది ఇది కాదు, ఇది అది అని ప్రశాంతంగా చెప్పే ప్రక్రియ అనమాట. చలించకుండా ఉండకుండా ఉండడం వేరు, చలించి కొద్దిగా ప్రశాంతంగా మాట్లాడడం వేరు. ఎందుకు అంటే ఒక్కొక్కసారి కోపం వస్తే మాటలు ఉండవు, మనకి ఏది తోచుతుందో అది చెప్పుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాం. అవతల వాళ్ళకి ఏది తోచుతుందో వాళ్ళు అరుచుకుంటూ వెళ్ళిపోతుంటారు. మనం అరుస్తాం, వాళ్ళు అరుస్తారు. చిట్ట చివరికి ఏం జరిగింది అంటే ఏమీ ఉండదు అందులో. కాబట్టి కూర్చుని మాట్లాడుకోవడము, నీ బాధ ఏమిటి, నేను ఇలా అనుకుంటున్నాను అని చెప్పడము. అలా కోపము అన్నది ఒక్కొక్కసారి అవసరం. అయితే మన ఇంట్లో మన పిల్లల పైన చూపించినా, లేకపోతే చిన్న పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళని తీర్చిదిద్దడానికి ఈ రకంగా కొన్ని చర్యలు మనం చేస్తూ ఉండాలి కదా. ఎప్పుడూ చలనం లేకుండా ఉంటే కుదరదు. అలా ఉన్నా కూడా దాన్ని నిగ్రహించుకుని ఎంతవరకు మనం ఉపయోగించాలో మన మాటల్ని కానీ, మన చర్యలు, మన కర్మలు ఎంతవరకు ఉపయోగపడి అవతల వాళ్ళని దారిలోకి తీసుకురావడానికి, ఒకవేళ మనం ధర్మపరంగా ఉంటేనే.
మనమే అధర్మపరంగా ఉంటూ వాళ్ళని శిక్షిస్తే అది మళ్ళీ దమము కింద రాదు. కానీ ఇలా మన ఇంద్రియాలను మనము కొద్దిగా నిగ్రహించుకుని అవతల వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా వాళ్ళకి అర్థమయ్యేటట్టుగా చెప్పుకోగలగడం అన్నది దీన్ని దమము అని అంటారు. ఇది కూడా ఒక అద్భుతమైన సంపద. ఎందుకంటే మనం చెప్పింది వాళ్ళు కూడా ఓర్పుతో వినగలగాలి, మనం వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పగలగాలి, మనం ప్రశాంతంగా ఉంటూ వాళ్ళని కూడా ఆనందంగా ఉంచగలగాలి. ఇలా మాట్లాడగలగడం అంటే చాలా కష్టం కదా. అలా మన కర్మలు చేయటం అంటే కష్టం. అది దమము అంటారు. ఇక ఉపరతి అని అంటారు. ఉపరతి ఒక అద్భుతమైన సంపద. ఉపరతి అంటే ఏమిటి అంటే చాలాసార్లు మనకి తెలుస్తూ ఉంటుంది ఇది తప్పు అని. ఉదాహరణకి లంచం తీసుకోవడం తప్పు అని తెలుసు, అందరికీ తెలుసు. ఊరికే అందరినీ దూషించటం తప్పు, పెద్దవాళ్ళకి గౌరవం ఇవ్వాలి, ఇవ్వకపోతే తప్పు, ఎప్పుడూ నిజాలే మాట్లాడాలి, అబద్ధాలు ఆడితే తప్పు. ఇలా చాలా మటుకి మనకి తెలుస్తూ ఉంటాయి. అయినా కూడా మన ఇంద్రియాలు ఏంటంటే వాటి వైపు పరుగులు తీస్తూ ఉంటాయి. అప్పుడు మన మనసు కూడా పర్వాలేదులే పర్వాలేదులే అంటూ ఉంటుంది. అప్పుడు మనం ఏం చేస్తాం అంటే వెళ్ళిపోతూ ఉంటాం, ఆకర్షితులం అయిపోతూ ఉంటాం. ఈ ఆకర్షణ అన్నది ఒకసారి మొదలు పెడితే అంటే ప్రకృతి అలాగే ఉంటుంది, బయట విషయాలు అలాగే ఉంటాయి. ఇంకా చెప్పాలి అంటే ఆహార నియమాలలో కూడా ఏది రుచికరంగా ఉంటుందో చాలా పదార్థాలు అవి మన ఆరోగ్యానికి అంతగా శ్రేయస్సుకరం కావు మనం చూసినట్లయితే. కానీ మనకు అవే తినాలని అనిపిస్తుంది కదా. ఏవైతే రుచిగా ఉండవో అవి నిజంగా మన ఆరోగ్యానికి మంచివి, కానీ మనం వాటి జోలికి పోము, వెళ్ళాలని అనిపించదు, అవి తినాలని అనిపించదు. పళ్ళు తినాలి లేకపోతే పచ్చి కూరలు తినాలి అని అంటుంటారు, కానీ మన దృష్టి ఇంకెక్కడికో వెళుతూ ఉంటుంది. ఇలా నిగ్రహించుకోవడం కష్టం ఒక్కొక్కసారి తెలుసు, అయినా కూడా మనము అటువైపు వెళ్ళొద్దు. నలుగురు కలిపి స్నేహితులు కావచ్చు, చుట్టూ ఉన్న వాళ్ళు కావచ్చు, వాళ్ళు తప్పు చేస్తున్నారు, మనల్ని అందులో లాగుతున్నారు, మనకి తెలుసు, వాళ్ళతో పాటు నేను వెళ్ళను, వాళ్ళు నన్ను ఎలా చూసినా సమాజం అంతా ఒకటైనా నేను ధర్మాన్నే పట్టుకుంటాను అని అనుకోవడం, నిగ్రహించుకోవడం. అలాగే నేను దాని జోలికి వెళ్ళను, ఈ విషయం జోలికి నేను వెళ్ళను, అందరూ వెళుతున్నారు కానీ నేను వెళ్ళను అని అనుకోవడం, నిగ్రహించుకోవడం. ఇలా మన ఇంద్రియాలను అంటే ఏదైతే తప్పో, ఏదైతే అధర్మమో, ఏదైతే మనిషికి శ్రేయస్సుకరం కాదో చాలా మటుకు మనకు అనిపిస్తూ ఉంటుంది, ఇప్పుడు ఇలా చేస్తేనే హాయిగా ఆనందంగా ఉంటాం కదా, ఏముంది మళ్ళీ మళ్ళీ పుడతామా, పుట్టం, కాబట్టి ఉన్నంతసేపు ఆనందంగా బ్రతికేద్దామని. కానీ ఈ ఆనందం మనం వెతుక్కునే ఆ సమయంలో ఎంత ధర్మాన్ని తప్పుతున్నాం చూసుకోవాలిగా, లేకపోతే పాపపు సంఖ్య పెరుగుతూ ఉంటుంది. ఇప్పుడు బాగానే ఉంటాడు జీవుడు, వెళ్ళిపోతాడు, ఆ తర్వాత ఇంకొక శరీరం, అప్పుడు ఎన్ని బాధలో ఎన్ని వేదనలో అవన్నీ కూడా స్ఫురణలోకి రావు కదా. కాబట్టి ఇప్పటి నుంచి జాగ్రత్తగా ఉండాలి. ఇలా ఇంద్రియ నిగ్రహం చేసుకుని తప్పు జోలికి, దోషాల జోలికి మనం వెళ్లకుండా ఉండడం అన్నది ఉపరతి.
అది కేవలం ఇంద్రియాల వల్ల కాదు, మన ప్రవర్తన వల్ల కూడా. ఆ తర్వాతది తితీక్ష అంటారు. తితీక్ష అన్నది అది కూడా ఒక అద్భుతమైన సంపద. అంటే ఓర్పు, సహనం, ఓర్పు, సహనం. ఇది కలియుగంలో చాలా కష్టం. ఎక్కడ పడితే అక్కడ మనకి పరీక్షలు, ఎక్కడా మనకి ఓర్పు ఉండదు. ఎవరైనా ఒక పని చెప్తే అది మనం వెంటనే చెయ్యకపోతే వాళ్ళకి ఓర్పు నశించిపోతూ ఉంటుంది. అలాగే మనం ఏదో ఆశిస్తూ ఉంటాం, ఆ పని జరగకపోతే మనకి సహనం లేదు. ఎక్కడికైనా వెళితే మన పని వెంటనే అయిపోవాలి. ఎవరితోనైనా మాట్లాడితే వాళ్ళు మనకి చాలా చక్కగా సమాధానం చెప్పగలగాలి, మనకి నచ్చగలగాలి, లేకపోతే మనకి సహనం పోతుంది. ఇలా ఓర్పు అన్నది నిజంగా లేదు కలియుగంలో. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎంత ఓర్పుతో ఉంటే అంత ప్రశాంతంగా జీవితం గడుస్తుంది. ఈ ఓర్పు అన్నది దీన్ని తితీక్ష అంటారు. ఇది అద్భుతమైన సంపద, అమ్మని అడగాలి. ఇక చివరిది ఆరవది సమాధానం. ఇది కూడా ఒక అద్భుతం. అహంకారం అన్నది ఉంటూ ఉంటుంది. అబ్బే నాకు లేదు అంటానికి లేదు, నా అంతటి వాడు లేడు, నాకు ఇది తెలుసు, నీకు అది తెలుసా తెలియదు, కాబట్టి నేను నీకన్నా గొప్ప అని అనుకుంటూ ఉంటాం. ఈ నేను అనే భావనతో ఒక ఉన్నత స్థాయిలో మనల్ని తీసుకెళ్ళి అమ్మ కూర్చోబెడితే, మనకి శక్తులు ఇస్తే మిగతా వాళ్ళందరూ చిన్న చిన్నగా మనకి కనిపిస్తారు. నేను చాలా గొప్పవాడిని, వీళ్ళందరూ నాకన్నా చిన్నవాళ్ళు. ఒక స్థాయి ఏర్పాటు చేసుకుంటుంది మనసు, తద్వారా శరీరం. అప్పుడు నేనేంటి వాళ్ళతో మాట్లాడేదేంటి, నేనేంటి వాళ్ళ మాటలు వినేదేంటి అని అనిపిస్తూ ఉంటుంది. సమాధానం అంటే అందరినీ సమానంగా చూడగలగడం, అవతల వాళ్ళని కూడా మెచ్చుకోగలగడం. ఈ మెచ్చుకోవడం అన్నది మనకి సాధారణంగా రాదు. ఆ చేశాళ్లే, ఏదో వాళ్ళ పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయి, గ్రహాలు బాగున్నాయి, లేకపోతే వాళ్ళు సహాయం చేశారు, వీళ్ళు సహాయం చేశారు, అందుకే అలా ఉన్నాడు అని అంటాం. మెచ్చుకోలేము. కాబట్టి అవతల వాళ్ళలో కూడా మంచిని చూసి మెచ్చుకోగలగడము. మనము దేనికి గొప్ప, ఏదో ఒక విషయంలో గొప్ప అవుతామేమో, కానీ అంతటికీ మనం గొప్ప కాము కదా అని అవతల వాళ్ళకి కూడా మర్యాద ఇవ్వడము, స్థాయి చూసుకోకుండా అందరం ఒక్కటే అనే భావనతో ఉండడం సమాధానం. ఇది ఒక అద్భుతమైన సంపద. ఇలా ఈ 6 సంపదలు లక్ష్మీదేవిని అడిగితే ఇంకేముంది, మనము లక్ష్మీ సంపన్నులము, లక్ష్మీదేవి మనతోనే ఉంటుంది. మరొకసారి మీ అందరికీ శ్రావణ శుక్రవార శుభాకాంక్షలు. నమస్తే.